ఏ కొబ్బరి బండ కొట్టు.
మరి నాకు?
నీకు కూడా నాన్న, అమ్మ కూడా తీసుకెళ్తావా? మొత్తం 3 కొబ్బరి బండాలు కొట్టు.
ఒక్కొక్కటి 3 రూపాయలు, 3 9 రూపాయలు. డబ్బులు తీయండి.
నన్నే డబ్బులు అడుగుతావా? ఎంత ధైర్యం రా నీకు! అసలు ఎవరు రా మీది? ఆగు ఆగరా, కొలుస్తాను కదా ఇప్పుడు. చూసావా ఎక్కడా కొట్టు పెట్టేది? ఈ రోడ్డు నీదనుకున్నావా? రోడ్డు మీద పెట్టుకురా కొట్టు. ఏ లారీ వచ్చి కొబ్బరి బొండాలు గుద్దుద్ది, అది వెల్లకితలా పడుద్ది. ఓ కారు వచ్చి దీన్ని గుద్దుద్ది, అది పొర్లు గింతలు పెట్టుద్ది. దీన్ని చూడకుండా ఆర్టీసీ డ్రైవరు పీ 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 అనుకుంటూ వచ్చి ఈ రెండింటిని గుద్ది జనంతో సహా చెరువులో పడతాడు. ఆ తర్వాత జనమంతా చావులు, ఎఫ్ఐఆర్లు, కమిషన్లు, ఆ తర్వాత నీకు ఉరి శిక్ష.
బాబు పిల్లలు కలండి బాబు, డజను ఫ్రీగా ఇస్తాను, తాగండి బాబు.
ఇవ్వు. తాగు నాన్న తాగు, శుభ్రంగా తాగమ్మా.
నమస్తే సార్.
ఏ అబ్దుల్లా, ఏంటి ఇలా చిక్కిపోతున్నావు ఏంటి? ఆ మధ్య దుఃఖలా ఉండేవాడివి.
బండిని బట్టి ఉంటుంది భాయ్ సాబ్. అదే పెద్ద కారు ఉందనుకోండి మాట్లాడుతుంది. ఈ లోనాలు, టీవీఎస్ 50లు, వీటి కెపాసిటీ ఎంత? 1, 2.
అవునరా, అసలు నువ్వు ఏం చేస్తుంటావురా?
Automobile mechanic.
అయితే నీ దగ్గరకు ఒకసారి రావాలిరా, లూనా ఒకసారి ఓవర్ హాలింగ్ చేయించుకోవాలి.
అలాగే. అచ్చా, శుక్రియా.
ఓకేరా,
టిటి.
రా నాన్న, ఎక్కు ఎక్కు, కూర్చోరా. ఇప్పుడే కదా బోర్డంత బేవర్స్గా పెట్రోల్ కొట్టించాను, ఏమైందబ్బా?
రాజేష్ ఈ కాలనీలోనే ఎక్కడ ఉంటున్నానని చెప్పాడు రా.
దానికి అంత ఆలోచన ఎందుకురా? అడ్రస్ ఇచ్చాడు కదా, బయటికి తీసి చూడు.
ఎస్, పెట్టాను రా, పర్సులోనే పెట్టానంటావా?
తొందరగా ఎదగరా.
ఒక
అరే ఈడవడరా మ్యారేజ్ వాళ్ళు ఇస్త్రాకుల కోసం పట్టాడు.
ఈ టైంలో దేవుళ్ళ దొరికాడు రా.
నిజమేరా.
గురుగారు, మీరు ఈ కాలనీలోనే ఉంటారా?
ఉండను, తెలియదు.
మరి ఏ కాలనీలో ఉంటారు సార్?
సార్, ఇది బృందావన్ కాలనీయేనా?
కాదురా, బేవర్స్ కాలనీ ఉంటదండి.
మరి బయట బృందావన్ కాలనీ బోర్డు ఉంది.
ఆర్య వైశ్య బ్రాహ్మణ భోజన హోటల్ ఉంటుంది. ఆర్యులు వైశ్యులు బ్రాహ్మణులు వచ్చి మడి కట్టుకుని భోజనాలు పెడతారా?
సార్ గురుగారు కొంచెం కూల్ ఉండండి, నేను చెప్తానండి.
లేకపోతే వాడేంటి మాట్లాడేది?
నర్మా, గురుగారు కోపం తెప్పిస్తామండి. గురుగారు, ఈ కాలనీలో రాజేష్ అని మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడండి, మీకు ఏమైనా తెలుసా?
రాజేష్ అని పేరు గల వ్యక్తి ఈ కాలనీలోనే కాదు ఈ ఊళ్ళో కూడా లేడు.
ఏంటండి ఇందా నుంచి చూస్తున్నా రివర్స్ లో వస్తున్నారేంటి మీరు? మీరు లేని అర్జెంట్గా బండ్లు పార్క్ చేసుకోవాలి.
లేవాలా? లేస్తాను. నాకెంత ఇస్తావు?
నేనైతే 2 ఇస్తా.
నువ్వు ఒకటి ఇస్తేనే చచ్చిపోతారా? రెండు ఎందుకు?
ఏంటి ఏంటి వాడు గొణుగుతున్నాడు?
అబ్బే ఏం లేదు సార్, వాడు 2 రూపీస్ ఇస్తా అంటే వద్దు, గురుగారు 10 రూపీస్ ఇద్దామంటున్నారండి.
నాకు ఇంకో లైన్ పడింది.
Sir thank you sir.
Sorry friend, ఇది 10, ఇది 100, మొత్తం 110. లేవండి. రాజేష్ ఇల్లు ఎక్కడంటే అదే.
నువ్వా సున్నం సుబ్బారావు? నూతిలో ఏం చేస్తున్నావు? పుడికి తీస్తున్నావా?
లేదు, కాపలా కాస్తున్నా.
దేనికి? నూతికే?
కాదు, లోపల ఉన్న బంగారానికి.
మరి నూతిలోంచి వచ్చావు, నువ్వు తడవలేదేంటి?
మనుషులైతే తడుస్తారు.
మరి నువ్వు ఏమిటయ్యా దెయ్యంలా నవ్వుతావు?
దెయ్యాలు దెయ్యాల్లా కాకుండా మనుషుల్లా నవ్వుతాయా?
ఒరే భగవాన్ దాసు, నువ్వు చెల్లని చెక్కిచ్చి శ్మశాన అడ్రస్ ఇచ్చావే, అప్పటి నుంచి నీ కోసం చూసి చూసి చచ్చాను.
నువ్వెప్పటికైనా రాకపోతావా, డబ్బులు ఇవ్వకపోతావా అని ఎదురు చూస్తున్నావు.
అలాగా, ఓ పని చేయండి.
ఏంటి?
మళ్ళీ నూతిలోకి వెళ్ళి వెయిట్ చేయండి, ఈ బంగారం తీసుకెళ్ళి కరెన్సీ తీసుకొస్తాను. దెయ్యపు నా కొడకలరా అంటే మీరు బాధపడతారు కదా, అందుకే అన్ను.
వీడిని తీసుకెళ్ళి ఆ మరిడే గారి కొంపలో పడేస్తే ఆ తర్వాత సంగతి రాజా చూసుకుంటాడు. ముందు వేషం తీసేయి, నిజంగానే దయ్యం అనుకుని జనం పెచ్చ కొట్టుడు కొడతారు.
ఆహా ఆహా, బాగా తినండి సార్. ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి ఎంత ఇష్టమో.
తినండి సార్, బాగా తినండి. మీకేం కావాలో అడిగి మరీ వేయించుకు తినండి. ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి. ఒరే వెంకా, చేపల పులుసు పట్టుకురా.
వచ్చా. ఏది వారం రోజుల క్రితందా?
చెప్ సవట, చెప్పింది చెయ్యి. చేపల పులుసు పట్టుకురా.
అలాగే అలాగే.
రా. ఓహో ఓహో, బాగా తినండి సార్. ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
ఒరేయ్, కడుపు నిండా భోంచేశాం, ఇప్పుడు ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
ఛీ! చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత, ముందు తిన్నదానికి డబ్బులు.
పోరా, ఆ విషయం భోంచేసే ముందు ఆలోచించలేదు, భోంచేసేటప్పుడు ఆలోచించలేదు, భోంచేసిన తర్వాత ఎందుకు ఆలోచన?
లేదు లేదు, కరెక్ట్.
ఏం తమ్ముళ్ళు ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు? ఓహో, వాష్ బేసినా అక్కడుంది. చేతులు అక్కడ కడుక్కోండి, డబ్బులు ఇక్కడ ఇవ్వండి. మంచి కుర్రాళ్ళు, చక్కగా తిన్నారు. ఒరే వెంకా, ఏం తమ్ముళ్ళు చేతులు కడుక్కున్నారా?
ఏమిట్రా పెద్దడా, ఏమైంది?
వాంతి వచ్చేటుందిరా, విషాహారం తిన్నట్టున్నారు.
బాబాబు వెళ్ళిపోకండి నాయన, దండం పెడతా వెళ్ళిపోకండి నాయన.
350 రూపాయలు బిల్లు అయింది సార్.
బిల్లా? ఎందుకు బిల్లు?
అదేనండి, మీరు భోజనం చేశారు కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, అది బిల్లు.
ఓహో, తిన్నా కదరా బిల్లు నే ఇస్తా.
బిల్లా? అదే నువ్వుంట్రా, నేను ఇస్తానులేరా.
నా మాట విను, బిల్లు నేను ఇస్తాగా.
నా మాట వినరా, పెద్దని చెప్తున్నా కదా, బిల్లు నేను ఇస్తానుండు.
ఇదిగో, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, బిల్లు నేను ఇస్తాను.
నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, బిల్లు నేను ఇస్తాను.
ఏయ్, బిల్లు నేను ఇస్తాను చెప్తున్నాను కదా.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నానా?
ఏయ్, మర్యాదగా చెప్తున్నాను, బిల్లు నేను ఇస్తాను.
బిల్లు ఇస్తాను చెప్తున్నా ఏమిట్రా నువ్వు?
ఏయ్, బిల్లు నేను ఇస్తారా?
బిల్లు ఇస్తాను చెప్తున్నా.
నేనే ఇస్తారా?
సార్ సార్, మీలో మీరు కొట్టుకోకండి, ఎవరో ఒకరు ఇవ్వండి సార్.
ఎరా నన్నే కొడతావా?
ఏయ్, కొట్టడం కదరా, చంపేస్తాను.
బాబా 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 బాబు, డబ్బులు ఇవ్వడానికి దెబ్బలాడేందుకు సార్? ఎవరెవరు ఇవ్వండి సార్.
బిల్లా ఆడిస్తాడు, తీసుకోండి.
మీరు ఇవ్వండి సార్,
ఇందా నుంచి పెద్ద పోజు కొడుతున్నాడుగా, ఆడేమనండి.
మీరు ఇవ్వండి సార్.
నేనెందుకు ఇవ్వాలండి? ముందు నన్ను కొట్టాడు కదా, ఆయన నేర్చుకోమనండి.
నన్ను మాత్రం కొట్టలేదా? వాడేమనండి.
బిల్లు నువ్వే ఇవ్వరా.
ఏ, నువ్వెవరా?
నిన్ను ఇమ్మంటున్నానా?
నేను నిమ్మని చెప్తున్నానా?
నేను ఇమ్మంటున్నానా?
మర్యాదగా నువ్వెవరా?
నువ్వెవరా బిల్లు?
ఏ, ఎవరా? తప్పుకోండి.
అయ్యి బాబోయ్, అయ్యో అయ్యో బాబోయ్, నా డబ్బులు! అయ్యో నాయన, అమ్మో నా భోజనం, నా భోజనం, నా చికెన్ రో! అయ్యో ఒరే వెంక, పోతున్నారు అయిపోయావు, ఆ పోతున్నారు కొట్టుకుంటున్నారు. కుక్క నక్క గాడిద. నా పెరుగు పచ్చడి. అయ్యి బాబాయ్, కుర్చీలు ఇరిగిపోతున్నాడు. అయ్యి బాబాయ్, నా పళ్ళు రే నాయన, చితికి పోతాయి రే నాయన. బాబా రే పాడు చేయకండి. అమ్మో అమ్మా, పట్టుకుంటారు ఆయన. నా మాట విని వెంటనే వెళ్ళిపోండి నాయనలారా.
ఎంత ధైర్యం నీకు? నా బిల్లు నువ్వు ఇస్తానంటావా?
నీకెంత ధైర్యం రా, నా బిల్లు నువ్విస్తావా?
నాయనలారా, మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు, ఆ డబ్బులు ఏదో నేనే ఇచ్చుకుంటాను. ఇదిగో తీసుకోండి, ఇద్దరికి ఇచ్చారు 50 రూపాయలు. ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన, దండం పెడతాను.